2026లో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే 4 గ్రహాలు, మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము. ఒకటి శని, తర్వాత గురు, రాహుకేతువులు. ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడతాము. సో శని ఏమో మనకి మీనరాశిలో ఉన్నారు, ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు, అంటే మీనరాశిలో ఉంటున్నారు. రాహు కేతువులు మూమెంట్ ఉంది. December 5th మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు, కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. మనకి తెలుసు రాహు కేతువులు మన రిట్రోగ్రేషన్ మోషనే ఉంటుంది కనుక వెనక్కి వెళ్తూ ఉంటారు. జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, బెనిఫిక్ గ్రహం, అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది. దేంట్లో అటు ధనకారకుడు, అటు ఏమో ఆయుక్కుడు మనం కొంచెం చూస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడున్న ఎక్స్పాన్షన్, విజ్డమ్, నాలెడ్జ్, వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము. మనకి ఇయర్ ఎండ్ అంటే 2025 ఇయర్ ఎండ్లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి వెళ్ళారనమాట. ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు. మనకి తర్వాత అక్టోబర్ 31st మనకి సింహానికి వెళ్తున్నారు. మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచ్చస్థితిలో ఉంటున్నారనమాట. సో ఇవి గ్రహస్థితులు. బట్ జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితులు ఈ 4 గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అన్నమాట. చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే 4 ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి. 2 ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్, రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి. ఫిబ్రవరి 17th ఉంది, మళ్ళీ మార్చ్లో ఉంది, మళ్ళీ ఏంటంటే మనకి ఆగస్ట్లో 2 ఉన్నాయి. అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది, అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఉగాది చెప్పుకుంటాం. మార్చ్ 19th, 20th వస్తుంది. పరభవనామ సంవత్సరం వస్తుంది అనమాట. అంటే 40th సంవత్సరం. ఎవ్రీ 60 ఇయర్స్కి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది. జనరల్గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో అన్ని వస్తువులు ఖరీదవుతాయి. కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవన్నమాట. దెబ్బలాట వచ్చేవి, అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడాను, అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ, అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం, ఏదైనా చేసేవాళ్ళు అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి 3 రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి కుంభానికి, అలాగే ఏంటంటే మీనానికి, అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రెడిక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కొన్ని రాశుల వారికి చాలా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. చాలా బాగుండే రాశులు అని చెప్తే మనకి వృశ్చిక రాశి ఒకటి, అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి, ఇంకోటి మిథున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు, అంటే మనకి 12 మంత్స్కి మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగ్గులు అనేది కామన్. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ రాశుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం.
మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో లేడీస్ ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
మకర రాశి వాళ్ళు కూడా ఈ సంవత్సరం కూడా చాలా బాగుంటుంది. నేను ముందే చెప్పాను, వీళ్ళు కూడా అదృష్టవంతులే అన్నమాట. ఎందుకంటే జూపిటర్ చూపు ఉంది, అంటే ఏంటి third and 12th lord. So creativity అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. సో తప్పక ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఇంట్లోంచి మనం ఏంటి బిజినెస్ చేద్దాము, అలాగే రాబడి తెచ్చుకుందాము, అందరి దృష్టిలో పడదాము, లేకపోతే మన్నన పొందుదాము అనుకున్న గుర్తింపు తెచ్చుకుందాము అనుకున్న వాళ్ళకి, ఎస్పెషల్లీ ఉమెన్ ఆంటర్ప్రినర్స్కి చాలా బాగుంటుంది. అండ్ మనం చూసాము అంటే అది మార్చ్ నుంచి అక్టోబర్ వరకు చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఆల్సో దాని తర్వాత ఈ ఇయర్ ఎండ్కి కేతు వస్తున్నారు. సో సడన్గా డబ్బు వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఏంటంటే స్టాక్ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి కానీ, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ లక్ష్మీ కటాక్షం అనేది మనకి కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
రియల్ ఎస్టేట్ రంగం కానీ, కమిషన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ కొంతవరకు రాబడి వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, వాళ్ళకి లాభం వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. అది కూడా ఏంటి మనం చెప్పినట్టు మార్చ్ నుంచి అక్టోబర్ వరకు. అండ్ రాహు సెకండ్ హౌస్లో ఉన్నారు కనుక తప్పక ఫారిన్ ఇన్వెస్టర్స్ వచ్చే ఛాన్సెస్, ఎందుకంటే ఫామ్లో ఫారిన్ ఇన్వెస్టర్స్ కానీ లేకపోతే బయట దేశం అని కాదు, బయట నుంచి ఇన్వెస్టర్స్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. సో తప్పక మంచి స్టార్టప్స్ ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాల్సింది ఫుడ్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, ఫుడ్ టెక్లో ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది, అభివృద్ధి చెందుతారు. అండ్ ఆల్సో ఏంటంటే మనకి హోటల్ ఇండస్ట్రీ కూడా చాలా అభివృద్ధి చెందుతుంది, బాగా పైకి వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ చాలా మంది మనకి షెఫ్స్ కింద కానీ లేకపోతే హోమ్ షెఫ్స్ కింద కానీ కాంపిటీషన్స్కి వెళ్ళి విన్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మనకి ఈ రాశికి అధిపతి మనం చూసాము అంటే శని అయ్యారు, ఆయన మూడో ఇంట్లో ఉన్నారు. సో ఎవరైనా సరే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి తప్పక ఏంటంటే ముందుకొచ్చే ఛాన్సెస్ కొంచెం శ్రమ పడితే కానీ లేదనమాట. సో క్రియేటివిటీ అనేది వీళ్ళకి బాగా పెరుగుతుంది. అలాగే ఏంటంటే అగ్రెసివ్నెస్ కానీ, అది ముందుకెళ్ళడం కానీ, ముందుకు దూసుకెళ్ళడం కానీ మనకి కనిపిస్తోంది. సో తప్పక ఏంటంటే వీళ్ళు మంచి ప్రాజెక్ట్స్ చేసే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. కానీ ఏదైనా సరే శ్రమ పడందే రాదనమాట. అండ్ ఆల్సో ఏంటంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కొంతవరకు టువర్డ్స్ ఎండ్ ఆఫ్ this ఇయరే మనకి కనిపిస్తోంది, దానికి ముందు మనకి కనిపించట్లేదు. సో ఏదైనా శ్రమ పడవలసిందే, శ్రమ పడితే తగిన ఫలితం కొంచెం లేటే అవుతుంది, తొందరగా రాదనమాట.
ఇప్పుడు ఈ మకర రాశిలో ఉన్న స్టూడెంట్స్ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
స్టూడెంట్స్, ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ తప్పక ఫారిన్లో వెళ్ళి చదువుకున్న వాళ్ళు ఇప్పుడు చదువుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరూ కొంతవరకు ఏంటంటే ఈ సంవత్సరంలో వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, వాళ్ళు అనుకున్న మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటి, పై చదువులు వెళ్ళే ఛాన్సెస్ కూడా మనకు కనిపిస్తున్నాయి. వాళ్ళు అనుకున్న ఉద్యోగ రీత్యా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే పార్ట్ టైం జాబ్స్ వస్తే ఫైనాన్షియల్గా కూడా కొంతవరకు స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ మనకు, అంటే ఫైనాన్షియల్గా స్టార్ట్ అవుతారు వాళ్ళ లైఫ్లో అని చెప్పడానికి అనమాట. సో తప్పక ఏంటంటే వాళ్ళ స్టూడెంట్ లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తారు, కొంత శ్రమ మనకి కనిపిస్తోంది, కొంతవరకు ఊరట కనిపిస్తోంది. అండ్ ఆల్సో ఏంటంటే అనుకున్నది సాధించడం అనేది హ్యాపీనెస్ కదా. సో తప్పక అనుకున్నది సాధిస్తారు ఈ ఇయర్లో.
ఇప్పుడు ఈ మకర రాశి వాళ్ళు 2026లో అంతా బాగుండాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
అంతా బాగుండాలి అంటే కనుక తప్పక దైవ చింతన అనేది ఉండాలి. ఫస్ట్ ఎవరికి ఇష్ట దైవం ఉంటుంది, అలాగే కుల దేవతలు ఉంటారు, వాళ్ళందరినీ సేవించుకోవడం మంచిది. అదొకటి కాకుండా హనుమాన్ చాలీసా చదువుకోవడం, నిత్యం చదువుకోవడం మంచిదన్నమాట. అండ్ ఆల్సో అలాగే అందరికీ అందుబాటులో ఉంటే కనుక హనుమంతుడి గుడికి సాటర్డే సాటర్డే వెళ్ళి అటు ఆకు పూజ చేయించుకోవడం కానీ, సింధూర పూజ చేయించుకోవడం కానీ, లేకపోతే గారెలు ప్రసాదం కింద ఇవ్వడం కానీ మంచిదన్నమాట. అదొకటి కాకుండా నిత్యం తైల దీపం పెట్టుకోవడం వీళ్ళకి చాలా మంచిది. ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్గా మాట్లాడుకున్నాము, ఎందుకంటే ఈ 4 ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము. అండ్ ఆల్సో ఏంటంటే మనం రాశి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. ఇదంతా జనరలే, అంటే ఏంటంటే రాశి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది, ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ కానీ జపం కానీ లేకపోతే ఒక జాతిరత్నం కానీ if it is warranted అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పైకి వెళ్ళడం ఏంటి, మనకి లైఫ్లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ దిశగా నడవడం కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అపాయింట్మెంట్ తీసుకుని అంటే పరిహారాలు చేసుకోవడం లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా. సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము, ఆఫ్లైన్ కూడా చేస్తాము. సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుందన్నమాట.